ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం నరక చతుర్దశి యొక్క విశిష్టత. ఆశ్వీజ బహుళ చతుర్దశిని నరక చతుర్దశి అని పిలుస్తాము. ఈ నరక చతుర్దశి తర్వాత వచ్చే రోజే దీపావళి. తెలుగు పండుగల్లో నరక చతుర్దశి, దీపావళి అత్యంత ప్రఖ్యాతిగాంచినవి మరియు ప్రముఖమైనవి. మనము ఆచరించే పండుగల్లో ఒక రాక్షసుని మరణాన్ని ఆనందంగా పండగ చేసుకోవడమే నరక చతుర్దశి యొక్క విశిష్టత. మరి నరక చతుర్దశి ఆచరణ వెనుక ఉన్న గాథల్లో నరకాసురు యొక్క గాథ ప్రధానమైనది. హిరణ్యాక్షుడికి లోకానికి ఉపద్రవంగా భూదేవిని చుట్టుముట్టి సముద్రంలో ముంచినప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి ఆ రాక్షసుని సంహరించి భూదేవిని ఉద్ధరిస్తాడు. ఆ సందర్భంగా భూదేవికి విష్ణుమూర్తి వరప్రసాదం వలన భీముడనే పుత్రుడు జన్మిస్తాడు. అతని దుర్మార్గుడైనటువంటి నరకాసునిగా పేరొందాడు. నరకుడు రాజధానిగా కామరూప రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. భూమాత తన కుమారుని రాక్షసత్వానికి దూరంగానే పెంచింది. దురదృష్టవశాత్తు నరకుడు అసుర ప్రభావంలో పడి ఘోర తపస్సు చేసి అనేక వరాలు పొందుతాడు. తనకు తన తల్లి చేతిలో తప్ప మరణం సంభవించకూడదని కూడా వరాన్ని పొందుతాడు. స్వయానం తన తల్లి తనను చంపదని అతని యొక్క ధీమా. ఆ వరగర్వంతో అతను కావించిన దుష్కార్యాలు పరాకాష్ఠకు చేరి దేవతలను తీవ్ర అశాంతికి గురి చేశాయి. విష్ణు ద్వేషియే దేవతలను హింసించసాగాడు. దేవమాత అదితి కర్మాగుడు వరుణ చిత్రాన్ని అపహరిస్తే శ్రీకృష్ణుడు ఇతన్ని ద్వంద్వ యుద్ధంలో ఓడించి వాటిని తిరిగి అదితికి అందజేస్తాడు. మరొకప్పుడు మదపుటేనుగు రూపంలో విశ్వకర్మ పుత్రికను చెరపడతాడు. వీరు వారను విచక్షణ లేకుండా గంధర్వ దేవ మానవ కన్యలను బలవంతంగా అపహరించి తన అంతఃపుర పంజరంలో బంధించడం ఇతని యొక్క వ్యసనం. ఇతని దౌర్జన్యాలను అంతటితో ఆగక చివరకు ఇంద్రుని పైన కూడా దండెత్తి ఆయన అధికార ముద్రను అపహరించడంతో ఈ అసుర ప్రముఖుని దురంతం పరాకాష్ఠను అందుకుంది. ఇంద్రుడు ఆపద్రక్షకుడైనటువంటి శ్రీకృష్ణుడు శరణు వేడగా గోపాలుడు నరకుని పైన దండెత్తుతాడు. అయితే నరకాసురుని విషపు బాణానికి శ్రీకృష్ణుడు ఒక క్షణం పాటు నిశ్చేష్టుడవుతాడు. అది గమనించి ఆయనతో కూడి ఉన్నటువంటి ఆయన సతీమణి సత్యభామ ఉగ్రరూపురాలై భయంకరమైన తన బాణాన్ని ప్రయోగించి సంహరిస్తుంది. ఆశ్వీజ బహుళ చతుర్దశి నాడు లోకకంటకుడైనటువంటి నరకుని మరణం సంభవించింది. యదృచ్ఛికంగా నరకాసురుని మరణం సత్యభామ రూపంలో తన తల్లి భూదేవి చేతిలోనే సంభవించింది. తన పుత్రుని పేరైన కలకాలం నిలిచి ఉండేలా చేయమని సత్యభామ ప్రార్థించడంతో ఆ రోజు నరక చతుర్దశిగా పిలువబడుతుందని వరం ప్రసాదిస్తాడు శ్రీకృష్ణుడు. నరకుని చెర నుండి సాధుజనులు పదహారు వేల మంది రాజకన్యలు విడిపించబడ్డారు. ధర్మం సుప్రతిష్టమైంది. నరకాసురుని పీడ విరగడైందన్న సంతోషంతో ఆ మరుసటి రోజు ప్రజలు సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. ఈ సంబరాలు జరుపుకునే రోజు అమావాస్య కావడంతో చీకటిని పారద్రోలుతూ ప్రజలు దీపాలతో తోరణాలు వెలిగించి బాణాసంచా కాల్చి వేడుక చేసుకున్నారు. కాలక్రమేణా అదే దీపావళి పర్వదినంగా మారింది. ఈ చతుర్దశి యమునికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు సూర్యోదయానికి ముందే నువ్వుల నూనెతో తలంటుకొని అభ్యంగన స్నానం చేయాలి. ప్రత్యేకించి ఆ వేళ నువ్వుల నూనె లక్ష్మీదేవి, మంచినీటిలో గంగాదేవి కొలువై ఉంటారని శాస్త్రాలు వివరిస్తున్నవి. యమధర్మరాజును స్మరించి నమస్కరించి యమతర్పణం చేయడాన్ని విశిష్టంగా పెద్దలు చెప్తూ ఉంటారు. అభ్యంగ స్నానం అనంతరం దక్షిణాభిముఖంగా యమాయహ తర్పయామి అంటూ మూడు సార్లు నువ్వుల నూనెతో యమునికి తర్పణం ఇవ్వడం ఆచారంగా మారింది. యముణ్ణి పూజించి మినుములతో చేసిన పదార్థాలు తినడంతో పాటు సూర్యాస్తమయం తర్వాత ముంగిట్లో మరియు గదుల్లో దీపాలు వెలిగించి టపాకాయలు కాల్చడం వలన మనం యముణ్ణి అత్యంత ప్రసన్నం చేసుకోవడం. ఈ చతుర్దశి రోజు సాయంత్రం ఎవరైతే దీపాలు వెలిగించి దాన ధర్మాలు చేస్తారో వారి పితృదేవతలకు నరకబాధ తొలగుతుందని భారతీయుల నమ్మకం. ఆశ్వీజ బహుళ చతుర్దశి నాటి రాత్రి రెండో జాములో నరకాసుర సంహారం జరిగింది కనుక మూడో జాములో అభ్యంగ స్నానం చేసిన వారికి నరక భయం తీరుతుందని శాస్త్రవచనం. ఈ చతుర్దశి నాడు నూనెలో లక్ష్మీదేవి, నీళ్లలో గంగాదేవి అధివసించి ఉంటారు కనుక నరక చతుర్దశి సూర్యోదయానికి ముందుగానే తలస్నానం చేస్తే మంచిది. సాయంకాలం ఇంట్లోని దేవుడి మందిరంలోనూ ఏదైనా దేవాలయంలోనూ దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం. మరి తెలుసుకున్నారు కదా నరక చతుర్దశి యొక్క విశిష్టత మరియు నరక చతుర్దశి రోజు ఏం చేయాలో. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.